మహానుభావుడి దివ్యమంగళ విగ్రహం, ఆ నల్లటి ఆ ముఖం, దాని మీద పెట్టుకున్నటువంటి నవరత్నాలతో వజ్రవైఢూర్యాలు పొదిగిన పెద్ద కిరీటం, దాని మించి ఉన్న తోమాల మాత్రమే కనబడితే రెండు చేతులెత్తి గోవిందా గోవిందా నరుస్తూ అక్కడి నుంచి నాలుగు అడుగులు ముందుకెళ్లి లోపల ఉన్నటువంటి వెండి వాకిలి, ఏకాంత శయనం చేసేటటువంటి మంచం, వాటినన్నింటినీ చూస్తూ దగ్గరకెళ్లి మొదటి గడప కులశేఖరాళ్వార్ పడి దగ్గర నిలబడితే స్వామివారి పాదాలు ఆ పైనుంచి ఒక్కసారి చూసేటప్పటికీ ఆ కిరీటం కిరీటం మించి పెద్ద తోమాల, ఆ పక్కన చెవులు, ఆ చెవుల మీద పెట్టినటువంటి ఆ మకర ఆ కుండలాలు, ఆ మకర కుండలాలకి పక్కన మిరిసిపోతున్నటువంటి పెద్ద పెద్ద గండస్థలం చెక్కిళ్ళు, కోటేరు లాంటి ముక్కు, మీరు పట్టి పట్టి చూస్తే సున్నా చుట్టినట్టు చిరునవ్వు నవ్వుతున్నాగా చిరునవ్వు నవ్వుతున్నాడా అన్నట్టుగా ఉన్న నోరు, పెద్ద పెద్ద ఊర్ధ్వపుండ్రాలు, మహానుభావుడు కంఠం త్రివళులతో ఉండి ఆ మెడలో వేసుకున్నటువంటి సాలగ్రామ మాడలు, విశేషమైనటువంటి పుష్పహారాలు, వక్షస్థలం ఇలా ముందుకు పొడుచుకొచ్చిందా అన్నట్టుగా ఉండి ఇటు అటు స్వర్ణంతో చేసినటువంటి శ్రీదేవి భూదేవి రిబ్బన్లు కట్టారా అన్నట్టుగా చేసినటువంటి వస్త్రాలంకారం, ఆ మెడలో వేయబడినటువంటి పుష్పమాలలు, ఇలా క్రిందికి వేలాడుతున్నటువంటి మాలలు, ఇలా చూసేటప్పటికి నవరత్నములతో పొదగబడినటువంటి ఆ అభయహస్తం, ఆ చెయ్యి చూసేటప్పటికీ ఈ చేతినే అన్నమాచార్యుల వారు ఇందరికీ అభయమ్ములిచ్చు చేయి కందువకు మంచి బంగారు చేయి అని అనంతమైనటువంటి వేదములను పైకి తీసిన చెయ్యి, భూదేవి చనుగుబ్బల కింద చేరినటువంటి చేరి వాడి గోళ్లు కలిగి నృసింహావతారంలో హిరణ్యకశిపుణ్ణి సంహరించినటువంటి చెయ్యి, మానవతల యొక్క శీలములను కొల్లగొట్టిన చెయ్యి, శ్రీకృష్ణ పరమాత్మగా రామచంద్రమూర్తిగా సామ్రాజ్య పరిపాలన చేసిన చెయ్యి, ఆ పరశువుని ధరించినటువంటి చెయ్యి అని ఆ చేతిలోనే దశావతారాల్ని చూపించారని స్మరించి ఆ అభయహస్తాన్ని చూసి ఆ ఎడంచేతి వైపు ఉన్న చెయ్యి నడుం భాగం మీద ఉంటే బలిష్టమైనటువంటి తొడలు చిత్ర విచిత్రంగా కట్టుకున్న పట్టుపంచ అక్కడక్కడా అంటించినట్టుగా కనపడుతుంటే ఆ మోకాళ్ల కింద చిన్న చిన్న క్లిప్పులు పెట్టినట్టుగా బ్రహ్మాండమైనటువంటి ఆ పాదాభరణాలు వేలాడుతుంటే ఇంకా కిందికి వచ్చేటప్పటికి పాదాల దగ్గర పెట్టుకున్న అందెలు, పాదాల మీద పెట్టినటువంటి వెండి తొడుగులు, ఆ తొడుగులు తీసేసి స్వామి పాదాలు ముట్టుకుని తులసి వేసి, ధ్యానమే కదండి, చక్కా అక్కడికి వెళ్ళి కూర్చుంటే స్వామి కుర్చీలో కూర్చుని రెండు పాదాలు పైకెత్తి మన తల మీద పెడితే ఆ తల మీద పాదాలు పెట్టుకుని వాటిని తగిల్చుకుని పరమ సంతోషాన్ని పొంది స్వామిని సంతోషంతో ఆపాదమస్తకం కింద నుంచి పైకి, పైనుంచి కింద.